నా పేరు సురేష్ అండి. మా చెయ్యేరు అగ్రహారం, కాట్రేనికోన మండలం. మా పాండు వచ్చి 12 ఎకరాలండి, 6 ట్యాంక్స్. అవి మా సెలనిటీలు వచ్చి 6, 8, 10 అలా ఉంటున్నామండి. అమోనియా నైట్రేట్లు ఎక్కువగా ఫేస్ చేసేవాళ్ళం ముందు క్రాప్లు, క్రాప్ కూడా. నెక్స్ట్ తర్వాత Confier Soil AFM వాడామండి. వాడిన తర్వాత మాకు అమోనియా నైట్రేట్లు కంట్రోల్ అయినవి. అప్లికేషన్ చేసాం మార్నింగు 9 ఆ టైంకి ఇసుకలో కలిపి 60% లోపల, 40% బయట అప్లికేషన్ చేసాము. చేసిన తర్వాత 3 డేస్కి చెక్ చేసాం. అమోనియా నైట్రేట్లు బాగా కంట్రోల్ అయినవి, బాగుందండి. ఇప్పుడు వాటర్ కలర్స్ అవి కూడా ప్రాబ్లం ఏం లేదు. ముందైతే అమోనియా నైట్రేట్లకి వేరువేరుగా ప్రోడక్ట్లు వాడేవాళ్ళం. ఇప్పుడైతే ఈ Confier Soil AFM అలా రెండు దీంట్లో వస్తున్నాయి ఈ ప్రోడక్ట్లు కాబట్టి బాగా యూజ్ అవుతుంది మాకు. అప్పుడు కాస్ట్ బాగా ఎక్కువ అయ్యేది అమోనియా నైట్రేట్లు వాడడం వల్ల. ఇప్పుడు కాస్ట్ కూడా తగ్గి మాకు ఆదాయం బాగుంటుంది.